హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై పప్పు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది మా ఇంట్లో స్పెషల్. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసి పెట్టేదనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై పప్పు. ఈ ఫ్రై పప్పుకి మనం కందిపప్పు మనం ముందుగానే వాష్ చేసుకొని క్లాత్ మీద ఫ్యాన్ కింద కొంచెం వదిలేస్తే మనకి అది బాగా డ్రై అయిపోతుందనమాట. అలాగన్నా వేసుకోవచ్చు, లేకుంటే ఈ కందిపప్పును మళ్ళీ తుడిచి వేసుకున్న వేసుకోవచ్చు. ఎందుకంటే మనం వాష్ చేయం కాబట్టి కందిపప్పు. ఓకేనా? కందిపప్పు వచ్చి ఒక కాఫీ గ్లాస్ అంత తీసుకోవాలి. డ్రై మిర్చి వచ్చి ఏడు నుంచి ఎనిమిది, అవి కొంచెం మనము బ్రేక్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్ వచ్చి ఒక ఒకటి పెద్దది సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. టమాటా కూడా సేమ్ అంతే, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ధనియాలు వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఫస్ట్ వచ్చి ఆయిల్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి ఆయిల్. దాంట్లోనే మనకి ధనియాలు హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, మెంతులు ఒక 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 చిటికెడంత, అంటే ఒక పది గింజలంత ఒక పది గింజలంత వేసుకోవాలి మెంతులు. మళ్ళీ దాంట్లోకి మనం డ్రై మిర్చి ఏదైతే మనం బ్రేక్ చేసి పెట్టుకున్నామో అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది అంతా మనకి స్లిమ్ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. దగ్గర దగ్గరే ఉండాలి, ఎందుకంటే మనకి అడుగు అంటిపోతుంది, మనకి మాడిపోతే టేస్ట్ అనేది మిస్ అవుతుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇది వన్ ఆర్ టూ డేస్ అయినా కానీ కందిపప్పు ఈ పప్పు అనేది ఫ్రై పప్పు అనేది మనకి చెడిపోదు, టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అది కొంచెం నేను మెంతులు అనేది వేసుకున్నాను అనమాట. అది కొంచెం బాగా వేసుకుని ఫ్రై అయినాక దాంట్లో మనం కందిపప్పు వచ్చి నేను ఒక కాఫీ గ్లాస్ అంత తీసుకున్నాను కందిపప్పు. అది బాగా మనం బాగా ఫ్రై చేసుకొని, అంటే మనకి గోల్డెన్ కలర్లో ఉండాలి, అంటే చేంజ్ అవ్వాలి. మనకి మనం ఫ్రై చేసేటప్పుడు మనకి స్మెల్ అనేది తెలుస్తుంది అనమాట. ఇది ఆయిల్ మీద ఆయిల్లోనే వేయించుకోవాలి. ఈ ఫ్రై పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డ్రై కందిపప్పు ఫ్రై చేస్తే బాగుండదు, ఇలాగే డ్రై చేసుకోవాలి. అంటే సారీ, ఇదే ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇది బాగా రోస్టెడ్గా అయ్యింది అనుకున్నప్పుడు ఆనియన్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అంటే ఆనియన్ కట్ చేసుకున్నాను కదా, అది మీకు నేను చూపిస్తున్నాను. ఆనియన్ సన్నగా ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి అనేసి అని. అది కందిపప్పు మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాతనే ఈ ఆనియన్ అనేది మనం వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే ఎందుకంటే కంది కందిపప్పు మనకి వేగదనమాట. ఎందుకంటే ఆనియన్లో మనకి వాటర్ ఉంటుంది కదా, అది వేగనివ్వదు. ఫ్రై అయిన తర్వాతే ఇప్పుడు చూడండి ఫ్రై అయింది మనకి కందిపప్పు. మీకు నేను చూపిస్తున్న దగ్గరగా అలాగా అలా చేంజ్ అవుతుంది.
అలా అయినప్పుడు మనం ఆనియన్ ఏదైతే ఉంటుందో ఆనియన్ బాగా దాంట్లోకి ఫ్రై అవ్వాలన్నమాట. ఒక one and one minute one and half minute లోపలే బాగా కొంచెం ఫ్రై అయితే చాలు. కానీ ఇది సిమ్లోనే పెట్టుకోవాలి, దగ్గరే ఉండాలి. పక్కకు వెళ్తే అంతే మాడిపోతుంది. మళ్ళీ వచ్చి దీనికి చింతపండు వచ్చి మనకి చిన్న సైజు నిమ్మకాయ అంత, చాలా చిన్న సైజు, ఎక్కువ పట్టదనమాట. అది మనము కడిగేసుకొని కొద్దిగా చింతపండు పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఓకేనా? మళ్ళీ వచ్చి కల్లుప్పు వచ్చి వన్ అండ్ హాఫ్ స్పూను, పసుపు వచ్చి కాల్ స్పూను, కరివేపాకు ఒక రెమ్మ, ఒక రెమ్మ వేయలేదు, నేను రెండు రెమ్మలు వేసుకున్నాను అంతే. వీటికి ఈ కందిపప్పు ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి ఇవి అన్నమాట. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనము టమోటా ఉంటుంది కదా, టమోటా కూడా మనము వేసుకోవాలన్నమాట. వన్ బై వన్ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ ఆగి వేసేసుకుంటే అది ఫ్రై అయిపోతుంది. మనకి ఆయిల్ ఎక్కువ కూడా పట్టదు, మనం ఎందుకంటే ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నాము, మొత్తం టూ అండ్ హాఫ్ స్పూన్ లోపలే అయిపోతుంది. మనకి ఎట్లయినా మనం కొంత కొంతమంది మనం మామూలుగా పప్పు బాయిల్ చేసినప్పుడు ఒక హాఫ్ స్పూన్ అట్లా వేస్తాం కదా, మళ్ళీ మనం పోపు పెట్టుకునేకి ఒక one and half spoon one spoon వేస్తాం. అలా మొత్తం మనం టోటల్గా టూ స్పూన్స్ వేస్తాం కదా, సేమ్ అంతే. మనకి ఓ అని ఆయిల్ లేదు అని ఆయిల్ ఎక్కువైతుంది అనుకోలేకోకుండా మనకి ఇది కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇది నేను ఇది మన అట్లాగే ప్లెయిన్గా బాయిల్ చేసుకుంటే సెట్ కాదనమాట. ఇది కుక్కర్లోనే మనకి బాయిల్ అవ్వాలి, ఎందుకంటే ఎక్కువసేపు పడుతుంది కాబట్టి. ఏదైతే మనం ఫ్రై చేసుకున్నామో దాన్ని అంతా నేను వేసేసుకున్నా కుక్కర్లో. కుక్కర్లో ఏం లేదు, దాంట్లో ఎంటీలోనే వేసేసుకున్నా అనమాట. ఓకేనా? ఇప్పుడు కందిపప్పుకి వాటర్ వచ్చి మనకి ఒక హాఫ్ లీటర్ పోసుకోవాలి. మొత్తం దగ్గర దగ్గర మనకి ఒక లీటర్ అంతా వాటర్ పడుతుంది. మనం ఇప్పుడు వచ్చి హాఫ్ లీటర్ పైనే వేసుకున్న వాటర్. ఓకేనా? హాఫ్ లీటర్ వేసుకొని మీకు మళ్ళీ నేను చూపిస్తున్నా, ఎందుకంటే మళ్ళీ నేను దాంట్లో ఏ పసుపు కానీ ఉప్పు కానీ చింతపండు కానీ ఈ మూడు మాత్రం ఇప్పుడు మాత్రం మనం వేయకూడదు. ఎందుకంటే ఇది మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, బాయిల్ అవ్వదన్నమాట. ఓకేనా? అంటే ఇది కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి మన కందిపప్పు అయితే కొంచెం వాటర్లో వేసినప్పుడు కొంచెం మెత్తగా అయ్యి బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇది మనం డ్రైలో మనం ఫ్రై చేసాం కాబట్టి ఇంకా హార్డ్గా ఉంటుంది కదా, అందుకనేసి ఎక్కువసేపు టైం పడుతుంది కాబట్టి మనమైతే ఇప్పుడే చింతపండు మీకు చూపిస్తున్నా జస్ట్ నేను చింతపండు కడిగి తీసుకుని పెట్టుకున్నాను, వేయలేదు. అది ఎప్పుడు మనం బాయిల్ విజిల్ అయిపోయిన తర్వాత నేను మీకు వేసింది. విజిల్ వచ్చి ఒక ఫోర్ విజిల్స్ రావాలి. ఓకేనా? ఫోర్ విజిల్స్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు చింతపండును ఏదైతే కల్లుప్పు, పసుపు ఈ మూడు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఫోర్ విజిల్స్ పెట్టుకుంటే మనకి సాఫ్ట్గా బాయిల్ అయిపోతుంది.
మళ్ళీ నేను ఒక వన్ కప్ దాకా వేసాను. మొత్తం చెప్పాను కదా, ముప్పావు ముప్పావు నుంచి వన్ లీటర్ వరకు వేసుకున్నాను. మీకు తెలుసు కదా మీకు ఎంత లిక్విడ్ కావాలనేది మీ ఇష్టం. నేనైతే దీన్ని పప్పు కట్టుగా కూడా యూస్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలకి, చంటి పిల్లలకి ఈ పప్పు పెట్టకపోయినా దీంట్లో ఉండే పప్పు కట్టుతో నిజంగా పప్పు పప్పు కట్టు కన్ పప్పు పప్పులో కట్ట అంటే సూపర్గా ఉంటుంది. పప్పు కట్ట అయితే మనకి బాగా కలిసిపోతుంది కాబట్టి రైస్లోకి బాగా మెత్తగా చేసి తినిపిస్తే దానిలో కొంచెం ఒక కాలు స్పూన్ అంత నెయ్యి వేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, కందిపప్పు అంతా మనకి బాగా పగిలిపోయినట్టు బాగా ఉడికిపోయింది. చాలు. అంటే మొత్తము ఎయిట్ విజిల్స్ మనం రానిచ్చుకోనమాట. ఫస్ట్ ఫోర్ విజిల్స్, మళ్ళీ చింతపండు అవన్నీ యాడ్ చేసుకున్నాక ఇంకొక ఫోర్ విజిల్స్. ఓకేనా, అర్థం అర్థమైంది కదా. నేను ఆల్రెడీ మీకు బాగా పప్పు మెదిపేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మీకు చూపించాలని మళ్ళీ నేను స్టవ్ పెట్టి స్టవ్ మీద పెట్టి మె మెదుపుతున్నాను అనమాట. ఓకేనా. ఇప్పుడు మనం ఏదైతే వాటర్ ఉంటుందో నేను కొంచెమే పోసుకున్నాను. ఆ వాటర్ కొంచెం నేను పక్క తీసుకున్నాను నాకు కావాలనేసి, అంటే నాకు ఆ పప్పు పప్పు కట్టు అనేది నాకు ఇష్టం అనేసి పక్కకు తీసుకున్నాను అనమాట. ఓకేనా. ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకొని ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లోకి వన్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ నేను వేసుకోలేదు, చాలా తక్కువ వేసుకున్నా. ఇప్పుడు వచ్చి మనము దాంట్లో జీలకర్ర, మెంతులు ఒక వన్ పించ్ మనం అప్పుడు వేసాం, ఇప్పుడు కూడా వేసుకోవాలి. మనకి అరోమా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇంక మనం దీంట్లోకి ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ ఏం వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలాగే సేమ్ అంతే, మనము ఓన్లీ సీడ్స్ ఒకటే వేసుకొని ఫ్రై చేసుకొని కరివేపాకు వేసుకొని మనము పోపు పెట్టేసుకునేసి పప్పులో కలిపేసుకుంటే మనకి ఈ పప్పు ఫ్రై పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను జీలకర్ర వేసాను ఆయిల్లో, మెంతులు ఒక కాలు స్పూన్ కంటే తక్కువ వేసాను. మీరు మెంతులు ఎక్కువ తినుకోకుంటే కొంచెం తక్కువే వేసుకోండి. దీంట్లోకి ఇంగువ అవన్నీ వేయకూడదు, టేస్ట్ వేరేగా మారిపోతుంది. మళ్ళీ వచ్చి నేను ఉదిపప్పు లేదనేసి ఆవాల్లో ఉదిపప్పు కొంచెం వేసుకున్నాను అనమాట. ఉదిపప్పు తెలుసు కదా, ఉదిపప్పు మినపప్పు అనేది ఒకటే. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఒక రెండు రెమ్మలు తీసుకున్నాను అనమాట నేను. ఇంకా మళ్ళీ దీంట్లో మిర్చి, డ్రై మిర్చి కానీ అవన్నీ పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము డ్రై మిర్చితోనే పప్పు చేసుకున్నాం కాబట్టి అవసరం లేదు ఇంక మనకి. ఇంకా కరివేపాకు ఉంటుంది కాబట్టి కరివేపాకు కూడా మనం వేసేసుకోవాలి దీంట్లోనే. చూస్తున్నారు కానీ లైక్ లైక్స్ ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ వంటకం ఏ ఫు ఏ వెరైటీ కావాలో చెప్తే నేను అది ఆ వీడియో అప్లోడ్ చేస్తాను.
ఇప్పుడు కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే. ఫ్రై చేసుకున్న దాన్ని మనం అలాగే మనం ఏదైతే పప్పు మనము మెదిపేసి పెట్టుకున్నామో దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. అంటే మన పప్పు పోపు పెట్టుకున్న వెంటనే ఆ పప్పుని మనము మూత పెట్టేసుకోవాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే ఆ స్మెల్ అనేది అవుట్ అయిపోతుంది అనమాట. ఏం బాగుండదు అనమాట. వెంటనే వే పెట్టేసుకునేస్తే మనకి బా అది ఆ పప్పు పోపు అనేది ఆ పప్పులోనే ఉండిపోతుంది, బయటికి స్ప్రెడ్ అవ్వదు అనమాట. వేసుకొని కొంచెం పప్పు కొంచెం కడాయిలోకి కొంచెం వేసుకొని తిప్పేసుకొని వేసుకున్నాను అనమాట. అంతే అయిపోయింది. మళ్ళీ బాయిల్ చేసుకునే అవసరం లేదు, అంతే.